Rajinikanth Tamil super star Rajinikanth హీరోగా నెల్సన్ దిలీప్ దర్శకత్వంలో వచ్చిన జైలర్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమా తలైవా కెరీర్లోనే బెస్ట్ మూవీగా నిలిచింది. ఇక ఈ మూవీ సీక్వెల్ ఇప్పుడు సెట్స్ పైకి వెళ్ళింది. ఇటీవలే కూలీ సినిమాను పూర్తి చేసిన Rajinikanth Jailer రెండు సినిమా షూటింగ్లో జాయిన్ అయ్యాడు. తమిళ్లోనే కాకుండా Jailer రెండు అన్ని భాషల ప్రేక్షకుల్లోనూ అంచనాలు పెంచింది. ఈ సంవత్సరం జనవరి పద్నాలుగున సంక్రాంతి పండుగ సందర్భంగా Jailer రెండు చిత్రానికి సంబంధించిన ప్రోమో వీడియో విడుదల కాగా, ఇందులో Rajinikanth, నెల్సన్ దిలీప్, Anirudh కనిపించి అలరించారు. మొదటి భాగంలాగే రెండవ భాగం కూడా యాక్షన్ సన్నివేశాలతో రచ్చరచ్చ చేయబోతున్నట్టు తెలుస్తోంది. Jailer రెండు షూటింగ్ గత నెలలోనే ప్రారంభం కాగా, తొలి దశ షూటింగ్ చెన్నైలో జరిగింది. రెండవ దశ షూటింగ్ కేరళలో జరుగుతోంది. Rajinikanth, రమ్యకృష్ణ, మిర్నా నటించిన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక జైలర్ మొదటి భాగంలో అతిథి పాత్రల్లో నటించిన Mohanlal, శివరాజ్ కుమార్ జైలర్ రెండులో కూడా నటిస్తారని చెబుతున్నారు. సినిమాకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. రజనీకాంత్తో వేట్టయాన్ సినిమాలో నటించిన మలయాళ నటుడు ఫహద్ ఫాసిల్ను ఈ సినిమాలో ముఖ్య పాత్ర కోసం ఎంపిక చేశారనే వార్తలు ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. కేరళలో జరుగుతున్న షెడ్యూల్లో రజనీకాంత్తో పాటు ఆయన పాల్గొంటున్నాడని తెలుస్తోంది. పుష్ప రెండు సినిమాతో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఫహద్ షెకావత్గా అదరగొట్టాడు. ఆయనకి అనేక ఆఫర్స్ తలుపు తడుతున్నాయి. హిందీ సినిమాల్లోనూ ఈయనకు మంచి ఆఫర్లు వస్తున్నాయి. Jailer రెండు సినిమాలో కూడా అతనికి అవకాశం వచ్చిందని అంటున్నారు. ఇంతకు ముందు వేటైకారన్ సినిమాలో రజనీకాంత్తో కలిసి నటించారు. Jailer రెండు కోసం వీరిద్దరూ మళ్లీ కలిసి నటిస్తున్నారనే వార్త Kollywood లో వైరల్ అవుతోంది. ఇందులో ఫహద్ విలన్గా నటిస్తాడని టాక్. ఈ సినిమాను వచ్చే ఏడాది ఆరంభంలో ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయి.